అందరికీ నమస్కారం అండి. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఎందుకంటే మార్కెట్టు కొంచెం స్పీడ్గా ఉంది, డిమాండ్గా ఉంది. కొంత మార్కెట్ రేజ్ అవుతుందని కూడా కొంతమంది రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, సరుకులు అయితే తక్కువ పెడుతున్నారు. ఈరోజు మన గుంటూరు మార్కెట్ యార్డ్లోనే కొన్ని మిర్చి రకాలను వీడియో తీయటం జరిగిందండి. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్నప్పుడు ఆ రకాలు ఏ రకాలు, ఆ రకాలకు సంబంధించి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు చూస్తుంది షార్క్ అండి. షార్క్ మిర్చి తేజ కత్తి వస్తుంది, సన్నని టైపు, తేజ లాగానే ఉంటాయి చూస్తే. కాకపోతే కొద్దిగా సన్న కత్తి వస్తే మంచి డిమాండ్గా ఉంది తేజ లాగానే. డీలక్స్ క్వాలిటీ మీరు చూస్తుంది. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం అయితే జరిగిందండి షార్కు. అయితే డీలక్స్ మిర్చి అండి, షార్కు బాగుంది క్వాలిటీ. మీరు చూస్తుంది తేజ, తేజ మిర్చి క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ, సూపర్ అయితే కాదు, డీలక్స్ అంటే బెస్ట్ ప్లస్ పైన డీలక్స్. పద్దెనిమిది వేల ఎనిమిది వందలు జరిగిందండి. ఈరోజు మార్కెట్ అయితే పంతొమ్మిది వేలు డీలక్స్ జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ అయితే నాకు కనపడలేదు, కానీ ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా పెరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మెయిన్గా డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదండి, మార్కెట్ రేజ్ అవుతుందని. మీరు చూస్తుంది కుబేరా బెస్ట్ క్వాలిటీ, కుబేరా మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర పన్నెండు వేలు జరిగింది. అన్ని రకాలకు కూడా కొన్ని రకాలకు ఐదు వందలు ఐదు వందలు పెరిగింది. ఏదైనా మూమెంట్ అయితే మిర్చికి బాగుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు ఈరోజు అమ్మకం అయితే జరిగిందండి కుబేరా మిర్చి. డీలక్స్ అయితే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లో కుబేరా. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి, క్లాసిక్ మీడియం బెస్ట్. ఎందుకంటే అక్కడక్కడ తలపర ఉందండి, సైజు తక్కువ రంగు ఉంటే బాగుండేది, కానీ అక్కడక్కడ తలపర ఉండటం వల్ల మీడియం బెస్ట్ కింద పదకొండు వేల ఐదు వందలు క్లాసిక్ మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. టోటల్గా బిఎఫ్ రకాలు కూడా కొంచెం సేల్స్ కదలిక అనేది మార్కెట్కి వచ్చింది. క్లాసిక్ మిర్చి మీడియం బెస్ట్. మీరు చూస్తుంది సూపర్ టెన్ అండి, సూపర్ టెన్ సూపర్ డీలక్స్ అయితే సూపర్ అండి, పదిహేడు వేలు జరిగిందండి. సూపర్ టెన్ ఈ థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు సూపర్ డీలక్స్ క్వాలిటీ మిర్చి బ్రహ్మాండంగా ఉంది మిర్చి, నెంబర్ వన్. పదిహేడు వేలు అయితే నేను చూసిన మార్కెట్ అయితే పదిహేడు వేలు జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా అయితే సూపరు.
అన్ని విధాలుగా. మీరు చూస్తుంది బంగారం, బంగారం మిర్చి అండి. మీడియం బెస్ట్,
ఇరుక్కుపోను.
కొద్దిగా తలపరగా ఉంది, సైజు ఉన్నా కానీ తలపర ఉందండి లైట్గా. బంగారం మీడియం మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలండి.
యాడో ఉంది మనకి ఏ మూలనో ఎత్తుకు.
బంగారం మీడియం బెస్ట్ పన్నెండు వేలు జరిగింది. డీలక్స్ అయితే పదిహేను వేలు, సూపర్ అయితే కొంచెం మార్కెట్ బాగానే ఉంటుంది. ఏదైనా సూపర్ టెన్ మార్కెట్ కూడా కొంచెం అన్ని రకాలుగా సూపర్ టెన్ కావచ్చు, ఎన్ని మిర్చి రకాలైతే ఉన్నాయో అన్ని మిర్చి రకాలకి బిఎఫ్ రకాలతో సహా మూమెంట్ అయితే వచ్చిందండి. ఇది best super ten super deluxe quality అయినా మార్కెట్లో బాగుందండి. ఫస్ట్ పదహారు వేల ఐదు వందలు, తర్వాత పదిహేడు వేల దాకా అయితే జరిగింది. One zero eight one best quality మిర్చి, వన్ జీరో ఎయిట్ వన్ అండి బెస్ట్ క్వాలిటీ మిర్చి పద్నాలుగు వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. One zero eight one
ఉన్నాయిలే కానీ
deluxe అయితే పద్దెనిమిది వేల దాకా జరుగుతున్నాయి.
చెవులు పెట్టుకో.
ఎందుకంటే వన్ జీరో ఎయిట్ లైట్ రంగు, డీడీ ముదురు రంగు వస్తుంది. కాకపోతే వన్ జీరో ఎయిట్ వన్ అయినా లైట్ రంగు కొంచెం బెస్ట్ క్వాలిటీ మిర్చి, తలపర ఉంది అక్కడక్కడ.
పెట్టవా అని అంటున్నా. ఆయన
మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బిఎఫ్ అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బిఎఫ్ పదకొండు వేల ఐదు వందలు జరిగిందండి. మీడియం బెస్ట్. ఎందుకంటే అక్కడక్కడ మీరు గమనించినట్టయితే పచ్చపేడు, ఆకుపొట్టు, పుల్ల తగులుతుంది. పచ్చపేడు మీరు క్లోజ్లో చూడొచ్చండి, మీకు చూపించడం జరిగింది. Three double five Byadgi B F medium best మిర్చి. ఆర్మూర్ అండి best plus, Armoor best plus ధర చూసుకుంటే పదమూడు వేల ఎనిమిది వందలు అండి. డీలక్స్ అయితే పద్నాలుగు పైన ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతున్నాయి. కానీ డీలక్స్లో చూద్దామన్న డీలక్స్ క్వాలిటీలు ఎక్కడన్నా ఒకటి తప్పితే క్వాలిటీలు అయితే కనపడతలేదు మార్కెట్లో. Armoor best quality best plus మిర్చి ధర చూసుకుంటే పదమూడు వేల వందలు. ఇదండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు.